అందరికీ నమస్తే. గత కొన్ని రోజులుగా మన తెలంగాణలో ఒక కొత్త పథకం అయితే ప్రారంభించడం జరిగింది. అది రాజీవ్ యువ వికాసం. అయితే ఈ రాజీవ్ యువ వికాసం చివరి తేదీ ఏప్రిల్ ఐదున నిర్ణయించారు. అయితే ఈ పథకానికి చాలామంది దరఖాస్తులు పెట్టుకొని ఉన్నారు. ఈ దరఖాస్తు తేదీ ఏప్రిల్ ఐదు కావడం వల్ల ఈ మధ్య కాలంలో చాలా సెలవులు రావడం వల్ల చాలామంది ఈ యొక్క పథకానికి అప్లై చేయని వారు కూడా ఉన్నారు. అయితే వీరందరి కోసము ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఒక కొత్త నిర్ణయాన్ని అయితే తీసుకొని వచ్చారు. ఈ యొక్క దరఖాస్తు గడువును పెంచడం జరిగింది. అయితే ఈ దరఖాస్తు యొక్క తేదీ ఏప్రిల్ పద్నాలుగు వరకు పెంచడం జరిగింది. వీడియో కాన్ఫరెన్స్లో భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ, వరుస సెలవులు రావడం వల్ల ప్రజలకు ఇది ఒక ఇబ్బందికరంగా ఉండడం వాళ్ళు గ్రహించి, ప్రజలకు ఇది అప్లై చేసుకోవడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉందని వారు ఈ యొక్క పథకాన్ని ఏప్రిల్ పద్నాలుగు వరకు పెంచడం జరిగింది. ఎవరైతే అప్లై చేసుకోని వారు ఉన్నారో ఈ యొక్క అప్లికేషన్స్ రాజీవ్ యువ వికాసం అప్లికేషన్స్ ఫోర్టీన్త్ వరకు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే విక్రమార్క గారు మాట్లాడుతూ వీడియో కాన్ఫరెన్స్లో ఇంకొన్ని విషయాలు కూడా వారు తెలియజేయడం జరిగింది. ఈ పథకాలు అమలు జరిగినప్పటి నుండి దీని యొక్క వ్యాపారులు స్టార్ట్ చేసేంత వరకు ఒక ఎలాంటి సమస్యలు రాకుండా ప్రతి విషయంలో ఒక జిల్లా అధికారిని, ఒక యువ అధికారిని నిర్ణయించి ఇవన్నీ చూసుకోవాలని భట్టి విక్రమార్క గారైతే ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క పథకము మొత్తము మంచి ప్రణాళికలతో చేయాలని భట్టి విక్రమార్క గారు ఉన్నత అధికారులకు పిలుపునివ్వడం కూడా జరిగింది. ఇప్పుడైతే తెలంగాణ ప్రజలకైతే ఇదైతే ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇది ఏప్రిల్ పద్నాలుగు వరకు మనకు తేదీ అయితే పొడిగించడం జరిగింది. ఎవరైతే అప్లై చేసుకోని వారు ఉన్నారో వారందరూ ఇప్పుడు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని అందరూ దీని గురించి ఇంకా తెలియని వారికి కూడా మీరు అప్డేట్ ఇవ్వండి.